Hello students, welcome back to our channel Koti Meeseva. So చాలామంది ఏంటంటే టెట్ సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయిపోయిందా, సో దానికి డీటెయిల్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనే వివరాల గురించి చాలామంది వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తున్నారు. మన వాట్సాప్ నెంబర్ మీకు తెలిసే ఉంటుంది, డిస్ప్లేలో చేస్తూ ఉంటాం, లేదంటే కనుక డిస్క్రిప్షన్లో ఉంటే చెక్ చేసుకోవచ్చు మీరు. సో ప్రస్తుతానికైతే టెట్కి సంబంధించి అసలు వెబ్సైట్ ఎలా ఉంటుంది, అప్డేట్ ఏంటో చూద్దాం అన్నమాట. దీనికంటే ముందు ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ మీరు పొందాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే ఏపీ టెట్కి సంబంధించిన వెబ్సైట్ ఇది ఇదన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే వెబ్సైట్ని మెల్లగా అప్డేట్ అయితే చేస్తూ వస్తున్నారు. ఏపీ టెట్ ఆగస్టు 2024 అని చెప్పేసి ఇవ్వడమే జరిగింది. అండ్ ఆగస్టు సిలబస్ అని చెప్పేసి కూడా ఇవ్వడం కూడా జరిగిందనమాట. ఏపీ టెట్ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇదే. ఇంకా టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయితే చేయలేదు గవర్నమెంట్ అనేది. మేబీ నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం 5th అయితే చేయొచ్చు అనమాట. సో 5th అయితే రిలీజ్ అయితే చేయొచ్చు. ఒకవేళ టెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే ఆ టెట్ నోటిఫికేషన్ సంబంధించిన కంప్లీట్ నోటిఫికేషన్ వీడియో, దాంతోపాటుగా దీన్ని టెట్కి ఆన్లైన్ ఎలా అప్లై చేయాలో how to apply video కూడా ఖచ్చితంగా చేస్తా. అవి మీరు మిస్ అవ్వద్దంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. దానితో పాటుగా డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూప్స్లో జాయిన్ అయ్యి వెబ్సైట్ లింక్ కూడా సేవ్ చేసుకోండి. ఈ వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తా. www.kotimeeseva.com అనే వెబ్సైట్లో అయితే ఈ కంప్లీట్ యొక్క వెబ్సైట్ లింక్స్ అన్ని కూడా నేను ప్రొవైడ్ చేస్తే మీరు అక్కడి నుంచి చూసుకోవచ్చు. సో వెబ్సైట్ లింక్ మీరు చూసినట్లయితే వెబ్సైట్లో మనకి ఇక్కడ చూసినట్లయితే ప్రజెంట్ మనకి ఎంటీగా ఉన్నాయి. ఏపీ టెట్ ఆగస్టు 2024 అని చెప్పేసి డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటీగా ఉన్నాయి. ఇక మనకి syllabus, notification, information bulletin, schedule, payment, print form, hall ticket, response sheets ఇవన్నీ కూడా ఇచ్చారు. బట్ కానీ రైట్ సైడ్ కార్నర్లు అన్నీ ఎంటీగా అయితే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా వెబ్సైట్ అప్డేట్ అయితే చేస్తారు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. సో ప్రజెంట్ అనేది సైట్ ఇంకా కంప్లీట్గా ఫుల్ ప్లెడ్జెడ్గా అయితే అప్డేట్ చేయలేదు కాబట్టి మనకి ఇలా ఎంటీగా ఉన్నాయి. వన్స్ సైట్ అప్డేట్ చేసిన తర్వాత ఇక్కడ అన్నీ కూడా లింక్స్ అనేది వాళ్ళు యాక్టివేట్ చేస్తారు. మీరు ఈ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు, నోటిఫికేషన్ వచ్చినా కూడా ఇదే వెబ్సైట్లో ఉంటుంది. సో అలా మీకు వచ్చినప్పుడు ఇలాంటి డీటెయిల్స్ తెలియాలంటే మీరు ఈ వెబ్సైట్ని చెక్ చేసుకుంటూ ఉండండి. వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. మన అఫీషియల్ సైట్ అయిన www.kotimeeseva.comలో మీరు అక్కడి నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాంటి వీడియోస్ మీరు ఇంకా పొందాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.